Welcome to Digital Class School channel. Dear friends, ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో. గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను మరియు ఆర్ఆర్బి పరీక్షలలో అడిగినటువంటి జనరల్ అవేర్నెస్ ప్రశ్న జవాబులను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. ఈ వీడియోలో ఈ ప్రశ్నలన్నిటినీ తెలుగు మరియు ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. ఈ వీడియోని ప్రారంభం నుండి చివరి వరకు మధ్యలో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీరు చాలా చాలా వాల్యుబుల్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ని తెలుసుకుంటారు. ప్రశ్న ఏమిటంటే, what is meaning of the word Mohenjodaro? Okay, so తెలుగులో మెహంజోదారో అనే పదానికి అర్థం ఏమిటి? దీని యొక్క ఆన్సర్ మృతుల దిబ్బ. What is the meaning of the word Mohenjodaro? దీని యొక్క answer mount of the dead. So Mohenjodaro అనే పదానికి అర్థం ఏమిటి అంటే మృతుల దిబ్బ. తెలుగు ఇంగ్లీష్లో answer mound of the dead. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, the famous of Gayatri Mantra was created by whom? తెలుగులో గాయత్రి మంత్రాన్ని ఎవరు రచించారు? దీని యొక్క answer Vishwamitra. Right, Gayatri Mantra was written by Vishwama Vishwamitra. విశ్వామిత్రుడి ద్వారా గాయత్రి మంత్రం రచించబడింది. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, నోట్ చేసుకోండి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Nachiketa is mentioned in the dash. Okay, తెలుగులో నాచికేతుడు ఎక్కడ ప్రస్తావించబడ్డాడు అని అడిగినప్పుడు ఆన్సర్ కఠోర్ ఉపనిషత్తు. ఉపనిషత్తు వేదాలు అవన్నీ ఉంటాయి కదా. సో నాచికేతుడు ఎక్కడ ప్రస్తావించబడ్డాడు అంటే కఠోరోపనిషత్తు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Vedic religion was also known as. So answer Brahmanism. వేద మతాన్ని ఇంకో పేరుతో ఏమని పిలిచేవారు? బ్రాహ్మణ మతం. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు నోట్ చేసుకోండి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Chandragupta was succeed by his son. తెలుగులో చంద్రగుప్తుడి తర్వాత ఆ సింహాసనాన్ని చేపట్టిన వారు ఎవరు? సముద్రగుప్తుడు. చాలా ఇంపార్టెంట్. ఓకే, సో చంద్రగుప్తుని తర్వాత సక్సెస్ అయి సింహాసనం మీద కూర్చున్న వ్యక్తి ఎవరు అంటే ఆన్సర్ సముద్రగుప్తుడు. ఇది నోట్ చేసుకోండి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, sole example of port historic phase in Indian subcontinent. Okay, so భారత ఉపఖండంలో ప్రోటో చరిత్ర దశకు ఏ నాగరికత ప్రాతినిధ్యం వహిస్తుంది అని అడిగినప్పుడు సింధులోయ నాగరికత. So answer Indus Valley civilizai civilization right. చాలా ఇంపార్టెంట్ అయింది. Sole example of proto historic phase. Historic ఫేస్లో డిఫరెంట్ ఉంటాయి కదా, అందులో ప్రోటో హిస్టోరిక్ ఫేస్ సంబంధించినటువంటిది ఏది అన్నప్పుడు రైట్ ఆన్సర్ సింధు లోయ, ఇంగ్లీష్లో ఇండస్ వ్యాలీ సివిలైజేషన్. భారత ఉపఖండంలో ప్రోటో చరిత్ర ఏ దశ నాగరికతకు ప్రాధాన్యత వహిస్తుంది అని అడిగినప్పుడు ఆన్సర్ సింధులోయ నాగరికత. దీనిని ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అని కూడా అంటారు. ఈ Indus Valley civilization proto historic phase కు సంబంధించినది. ఇది ఎక్కడ ఉంది అంటే మన ఇండియాలో ఉంది. ఈ ప్రశ్న మరో రకంగా కూడా అడుగుతూ ఉంటారు. సింధు లోయ నాగరికత ప్రపంచంలో ఏ దేశంలో అన్నప్పుడు దీని యొక్క ఆన్సర్ భారతదేశము. అలాగే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ ఎక్కడ అన్నప్పుడు దీనికి కూడా ఆన్సర్ భారతదేశము, ఇండియా. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Vipas is Rigvedic name of which river? దీని యొక్క విపాస్ ఋగ్వేద కాల నదికి పేరు ఏది అన్నప్పుడు బియాజు. ఋగ్వేద కాలంలో విపాస్ అనే నది పేరు ఏమిటి అని అడిగినప్పుడు బియాజ్ నది, బియాజ్ నది. ఓకే, సో ఇక్కడ విపాస్ ఋగ్వేద కాల నదికి పేరు ఏది అన్నప్పుడు బియాజ్ నది. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఈ రెండు షార్ట్ టర్మ్ బియాజ్ విపాస్ ఇలా గుర్తుపెట్టుకోండి. బియాజ్ విపాస్ అంటే ఇది ఋగ్వేద కాలం నాటి నది పేరు ఇది, ఇది బియాజ్ అనేది. ఓకే, విపాస్ అనేది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Gautama Buddha was born in Lumbini dash confirmed by whose inscription? దీని యొక్క ఆన్సర్ అశోక. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. బుద్ధుడు లుంబినిలో పుట్టాడని ఏ శాసనంతో తెలుసు అని ఆన్సర్ అశోకుని శాసనం. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Gautama Buddha was born in Lumbini confirmed by Whose inscription అని అడిగినప్పుడు ఆన్సర్ అశోక. దీన్ని తెలుగులో బుద్ధుడు లుంబినిలో పుట్టాడు అని ఏ శాసనంతో తెలుసు? అశోకుని శాసనం. అశోకుని శాసనం ద్వారా గౌతమ బుద్ధుడు లుంబినిలో పుట్టాడు అని తెలుసుకున్నాము. ఈ ప్రశ్నను మరో రకంగా అడుగుతూ ఉంటారు. గౌతమ బుద్ధుడు ఎక్కడ జన్మించాడు అని అంటే లుంబిని. చాలా ఇంపార్టెంట్ ఇది. గౌతమి బుద్ధుడు ఎక్కడ జన్మించాడంటే లుంబిని. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Mohenjodaro lies on bank of which river? Indus river. Mohenjodaro నది ఏ నది ఒడ్డున ఉన్నది అని అడిగినప్పుడు ఇండస్ నది ఒడ్డున. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి నది. So Mohenjodaro lies on bank of which river? Answer Indus river. Mohenjodaro ఏ నది ఒడ్డున ఉన్నది అన్నప్పుడు ఆన్సర్ ఇండస్ నది. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. The first rule of Magadha Mahajanapadas in sixth century B C was. చాలా ఇంపార్టెంట్. బింబసారుడు. ఆన్సర్ బింబసారుడు. తెలుగులో క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో మగధ మహాజనపదాల తొలి రాజు ఎవరు అని అడిగినప్పుడు ఆన్సర్ బింబసారుడు. ఆన్సర్ బింబసారుడు. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో మగధ మహాజనపదాల తొలి రాజు ఎవరు అని అడిగినప్పుడు ఆన్సర్ బింబసారుడు. ఇది నోట్ చేసుకోండి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Most of the Rigvedic civilization were situated near which river? దీని యొక్క ఆన్సర్ సరస్వతి. ఋగ్వేద నాగరికత ప్రధానంగా ఏ నది తీరంలో అభివృద్ధి చెందింది? ఆన్సర్ సరస్వతి నది. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Most of the most of the Rigvedic civilization were situated near which river అని అడిగినప్పుడు దీనికి ఆన్సర్ సరస్వతి రివర్. ఋగ్వేద నాగరికత ప్రధానంగా ఏ నది తీరంలో అభివృద్ధి చెందినది అని అడిగినప్పుడు సరస్వతి నది. వేదకాలాల్లో సరస్వతి నది అనేది ప్రస్తావనలో ఉండేది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Dash is an ancient Sanskrit text on medicine and surgery. దీని యొక్క ఆన్సర్ సుసూత్ర.
ఓకే, సో పురాతన యాన్సెంట్ డేస్ అంటే పురాతన రోజులలో సర్జరీ గురించి, మెడిసిన్ గురించి రచించిన వ్యక్తి ఎవరు అంటే సుచిత్ర సంహిత, శృత సంహిత. చాలా ఇంప ఇంపార్టెంట్ ఇది. సుశ్రుత సుశ్రుత సంహిత. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who wrote the book Indica? Megasthenes. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఇండికా అనే పుస్తకాన్ని ఎవరు రచించారు? ఆన్సర్ మెగస్తనీస్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు. Who wrote the book Indica అని అడిగినప్పుడు ఆన్సర్ మెగస్తనీస్. ఇండికా అనే పుస్తకాన్ని ఎవరు రచించారు? ఆన్సర్ మెగస్తనీస్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, birth place of Lord Gautama Buddha is Lumbini. దీని యొక్క గౌతమ బుద్ధుని జన్మస్థలం ఏది అని అడిగినప్పుడు లుంబిని. ఇందాకే మీకు వివరించాను, గౌతమ బుద్ధుడు లుంబినిలో జన్మించారు. ఇదే ప్రశ్న ఇంకో రకంగా కూడా అడుగుతుంటారు, గౌతమ బుద్ధుడు లుంబినిలో జన్మించడాన్ని ఎలా తెలుసుకున్నాము అంటే అశోకుని శాసనాల ద్వారా, అశోక్ చక్రవర్తి వేయించినటువంటి శాసనాల ద్వారా గౌతమ బుద్ధుడు లుంబినిలో జన్మించాడని తెలుసుకున్నాము. ఇవి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్నలు, నోట్ చేసుకోండి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, what is Vedic name of the river? Ravi నదికి వేదకాలంలో ఏమని పిలిచారు? పా పారుషిణి. చాలా ఇంపార్టెంట్ ఇది. What is the Vedic name of the Ravi river? Okay, so తెలుగులో రవి నదికి వేదకాలంలో ఏమని పిలిచేవారు? పారుషిణి. చాలా ఇంపార్టెంట్ ఇది, Parushini. Answer Parushini. What is the Vedic name of the Ravi river? Answer Parushini. Ravi నదికి వేదకాలంలో ఏమని పిలిచేవారు? ఆన్సర్ పారుషిణి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who wrote the book సో దీన్ని అష్టాప అష్టాధ్యాయ ఎవరు రచించారు? పాణిని. పాణిని చాలా ఇంపార్టెంట్. అష్టాధ్యాయ అనే గ్రంథాన్ని ఎవరు రచించారు అని అడిగినప్పుడు పాణిని. చాలా ఎగ్జామ్లలో ఈ ప్రశ్నను అడిగారు. Who wrote the Ashtadhyayi అని అడిగినప్పుడు ఆన్సర్ పాణిని. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, the Vedic civilization flourished along which river? వేద నాగరికత ఏ నది తీరంలో అభివృద్ధి చెందింది అని అడిగినప్పుడు సరస్వతి నది. ఆన్సర్ సరస్వతి నది. వేద నాగరికత ఏ నది తీరంలో అభివృద్ధి చెందింది? ఆన్సర్ సరస్వతి నది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who wrote Kitab ul Hind? Kitab ul Hind పుస్తకాన్ని ఎవరు రచించారు అని అడిగినప్పుడు ఆన్సర్ ఆల్ బిరూని. చాలా important answer Al Biruni. Okay, who wrote Kitab ul Hind? రచించినది ఎవరు అని అడిగినప్పుడు కితాబ్ ఉల్ హింద్ పుస్తకాన్ని ఎవరు రచించారు? ఆన్సర్ ఆల్ బిరూని. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Mrichchhakatika. Mrichchhakatika is a written by శూద్రకుడు. మృచ్ఛకటిక అనే నాటకాన్ని ఎవరు రచించారు అని అడిగితే ఆన్సర్ శూద్రకుడు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు. Mrichchhakatika is written by Shudraka. Mrichchhakatika అనే నాటకాన్ని ఎవరు రచించారు అంటే ఆన్సర్ శూద్రకుడు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which ancient poet write? Okay, Abhijna Shakuntalamu అనే నాటకాన్ని ఎవరు రచించారు? ఆన్సర్ కాళిదాసుడు. Which ancient poet write Abhi Abhijnana Shakuntalamu ర అన్నప్పుడు so which ancient poet write Abhijnana Shakuntalam? Answer Kalidasa. Okay, ఈ ప్రశ్న మరో రకంగా అడుగుతూ ఉంటారు. Who written Abhijna Shakuntalamu అని అడిగితే ఆన్సర్ కాళిదాసు. ఓకే, అభిజ్ఞ శాకుంతలము అనే నాటకాన్ని ఎవరు రచించారు అంటే దీని యొక్క ఆన్సర్ కాళిదాసు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which one of the following is incorrectly matched?
ఇలా ఇచ్చేస్తుంటారు. ఇందులో ఇది మల్టిపుల్ చాయిస్కి సంబంధించినటువంటి ప్రశ్న. క్రింది వాటిలో తప్పుగా జత చేయబడినది ఏది అని అంటాడు. ఓకే, సో అక్కడ వేదాలు అనేటివి దానికి సంబంధించిన మ్యాటర్ ఇచ్చి ఉంటారు. అవి మొత్తంగా చూస్తే అర్థమవుతుంది. సో మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, in Vedic period society was a divided into how many varnas? So తెలుగులో వేదకాలంలో సమాజాన్ని ఎన్ని వర్ణాలుగా విభజించారు? ఆన్సర్ నాలుగు. వేదకాలంలో సమాజాన్ని ఎన్ని వర్ణాలుగా విభజించారు? ఆన్సర్ నాలుగు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which city was a unearthed in nineteen twenty one? So మంగోమూర్ Montgomery district on bank of a river. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో రవి నది ఒడ్డున మాంటోమెరీ జిల్లాలో ఏ ప్రాచీన నగరం కనుగొనబడింది? హరప్ప. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. హరప్ప ఎప్పుడు తెలుసుకున్నారు అని అడిగినప్పుడు దాని యొక్క ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో రవి నది ఒడ్డున. రైట్. జిల్లా అనేది మాన్ మాంట్గోమేరీ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే, who was the founder of Maurya dynasty? So answer Chandragupta Maurya. Maurya వంశాన్ని స్థాపించినటువంటి వ్యక్తి ఎవరు అని అడిగినప్పుడు ఆన్సర్ చంద్రగుప్త మౌర్య. చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్లో అడుగుతూ ఉంటారు. Who was founder of the Maurya dynasty? Answer Chandragupta Maurya. Maurya వంశాన్ని స్థాపించిన వ్యక్తి ఎవరు? ఆన్సర్ చంద్రగుప్త మౌర్యుడు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what does the term Yajur in Yajurveda mean? యజుర్వేదంలో యజుర్ అనే పదం యొక్క అర్థం ఏమిటి? దీని యొక్క అర్థం యజ్ఞం. What does mean what what does the term Yajur in Yajurveda mean? So యజుర్వేదంలో ఉన్నటువంటి యజుర్ అనే యొక్క పదం అర్థం ఏమిటి అంటే యజ్ఞము. యజ్ఞము. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, What was the capital of Magadha? So Magadha Mahajanapada రాజధాని ఏమిటి అని అడిగినప్పుడు పాటలీపుత్ర. చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. మగధ మహాజనపద రాజధాని అని అడిగినప్పుడు ఆన్సర్ పాటలీపుత్ర. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, the Indus Valley house were built using what material? దీని యొక్క ఆన్సర్ సింధు లోయ, సారీ తెలుగులో సింధులోయ నాగరికత ఇళ్లను ఏ పదార్థంతో నిర్మించారు అని అడిగినప్పుడు ఆన్సర్ ఇటుకలు. చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, సింధులోయ నాగరికత ఇళ్లను ఏ పదార్థంతో నిర్మించారు అని అడిగినప్పుడు ఆన్సర్ ఇటుకలు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what are the two assemblies during the early Vedic period? ఆదికాల వే వేదకాలంలో రెండు సభల పేర్లు ఏమిటి అన్నప్పుడు సమితి మరియు సభ. సమితి మరియు సభ. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, who was the last king of the Nanda dynasty dynasty? నంద వంశానికి చెందిన చివరి రాజు ఎవరు? ధననందుడు. నంద వంశానికి చెందిన చివరి రాజు ఎవరు అంటే ఆన్సర్ ధననందుడు. చాలా important. Who was the last king of the Nanda dynasty? Answer Nanda ధననందుడు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, where did Buddha preach his first sermon? బుద్ధుడు తన మొదటి బోధన ఎక్కడ ఇచ్చాడు అని అడిగినప్పుడు సారనాథ్. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. బుద్ధుడు తన మొదటి బోధన ఎక్కడ ఇచ్చాడు అని అడిగితే ఆన్సర్ సారనాథ్లో. గౌతమ బుద్ధుడు సారనాథ్లో తొలిసారి ఉపన్యాసం ఇచ్చాడు జ్ఞానం గురించి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, చూస్ the correct. ఇవి మల్టిపుల్ చాయిస్ సంబంధించినటువంటి ఆ యొక్క మొత్తం చదివితే గాని అర్థం కాదు. అయితే ఆదికాల వేదకాలంలో ముఖ్యమైన దేవతలు సమూహాన్ని గుర్తించండి అన్నారు. ఓకే, సో ఇక్కడ ఏమిచ్చారు? Choose the correct answer important god the early Vedic period అని ఇచ్చాడు. సో ఇక్కడ ఇంద్ర అనేది ఉంటుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Indica was a written by whom?
ఇండికా అనే గ్రంథాన్ని ఎవరు రచించారు? మెగస్తనీస్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఇండికా అనే గ్రంథాన్ని ఎవరు రచించారు అంటే answer Megasthenes. Who written Indica అన్నప్పుడు ఆన్సర్ మెగస్తనీస్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which text is referred to Vedanta? వేదాంతం ఏ గ్రంథాన్ని పిలుస్తారు? ఉపనిషత్తులు. చాలా ఇంపార్టెంట్. వేదాలు వేరు, వేదాంతం వేరు. Which text is referred to Vedanta? Answer Upanishads. వేదాంతం ఏ గ్రంథంని పిలుస్తారంటే ఉపనిషత్తులను వేదాం వేదాంతం అని అంటారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which Veda contain the Gayatri mantra? Gayatri మంత్రం ఏ వేదంలో ఉంది? ఋగ్వేదం. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. ఋగ్వేదంలో గాయత్రి మంత్రం ఉంది. Which Veda contain Gayatri mantra? Rigveda. Gayatri మంత్రం ఏ వేదంలో ఉంది? ఆన్సర్ ఋగ్వేద. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the number of a hymn in Rigveda? ఋగ్వేదంలో మొత్తం ఎన్ని శ్లోకాలు ఉన్నాయి? వెయ్యిన్ని ఇరవై ఎనిమిది. What is the number of a rhymes in Rigveda? ఋగ్వేదంలో ఉన్నటువంటి శ్లోకాలు ఎన్ని? ఆన్సర్ థౌజండ్ ట్వంటీ ఎయిట్, వెయ్యిన్ని ఇరవై ఎనిమిది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, where is the Mahabodhi temple located? Bodh Gaya. Mahabodha Mahabodha దేవాలయం ఎక్కడ ఉంది? ఆన్సర్ బోధగయ. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Where is the Mahabodhi temple located? Answer Bodh Gaya. చాలా ఇంపార్టెంట్. ఆన్సర్ బోధగయ. మహాబోధి దేవాలయం ఎక్కడ ఉంది అని అడిగినప్పుడు ఆన్సర్ బోధ్ గయా. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, biography of a Harshavardhana Harsha Harshavardhana so Harsha చరిత్రను was a written by, right? Biography of a Harshavardhana Harsha Charitra was written by. తెలుగులో హర్షవర్ధనుడు జీవిత చరిత్ర హర్ష చరిత్రను రచించినది ఎవరు అన్నప్పుడు బాణభట్టుడు. ఆన్సర్ బాణభట్టుడు.
Who biography of Harshavardhan Harsha Charitra was a written by అని అడిగినప్పుడు ఆన్సర్ బాణభట్టుడు. చాలా ఇంపార్టెంట్, బాణభట్టుడు. హర్షవర్ధనుడ జీవిత చరిత్ర హర్ష చరిత్రను రచించింది ఎవరు అంటే బాణభట్టుడు. హర్ష చరిత్ర అంటే ఏమిటంటే హర్షవర్ధనుడి యొక్క జీవిత చరిత్ర. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, the foundation of a Buddhism constitute of how many noble truths and fold path. దీని యొక్క తెలుగులో బౌద్ధ మతం బేస్ అయిన నాలుగు సత్యాలు మరియు ఎన్ని మార్గాలు ఉన్నాయి? నాలుగు సత్యాలు మరియు అష్టాంగ మార్గము. బౌద్ధ మతం బేస్ అయిన నాలుగు సత్యాలు మరియు ఎన్ని మార్గాలు ఉన్నాయి అని అడిగినప్పుడు నాలుగు సత్యాలు మరియు అష్టాంగ మార్గము. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Harappa was a excavated by whom? హరప్పాను ఎవరు తవ్వకాలు జరిపారు? దయారాం సాహ్ని. చాలా important. Harappa was excavated by answer Dayaram Sahni. హరప్పాను ఎవరు తవ్వకాలు జరిపారు? ఆన్సర్ దయా రామ్ సాహ్ని. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Whose sacred books are Jatakas? జాతక కథలు ఎవరి పవిత్ర గ్రంథాలు? ఆన్సర్ బౌద్ధులవి. జాతక కథలు ఎవరి పవిత్ర గ్రంథాలు? ఆన్సర్ బౌద్ధులవి. జాతక కథలు అనేటువంటి పవిత్ర గ్రంథాలు బౌద్ధులకి సంబంధించినవి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Where is the Seven Raths temple located? ఏ ప్రదేశంలో ఏడు రథాల దేవాలయం ఉంది? Answer Mahabalipuram. Answer Mahabalipuram. So where is the Seven Raths temple located? Mahabalipuram. ఏ ప్రదేశంలో ఏడు రథాల దేవాలయం ఉంది? ఆన్సర్ మహాబలిపురం. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Lothal is a city of the ancient Indus Valley Civilization located in which state? Lothal అనే ప్రాచీన ఇండస్ వ్యాలీ నాగరికత ఏ నగరం రాష్ట్రంలో ఉంది? గుజరాత్. లోథల్ అనే ప్రాచీన ఇండస్ వ్యాలీ నాగరికత నగరం ఏ రాష్ట్రంలో ఉంది అని అడిగినప్పుడు ఆన్సర్ గుజరాత్. చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, Under whose kingship was fourth Buddhist council held? నాలుగో బౌద్ధ సభ ఎవరి రాజ్యాధికారంలో జరిగింది? కనిష్కుడు. Under whose kingship was fourth Buddhist council held? On తెలుగులో నాలుగో బౌద్ధ సభ ఎవరి రాజ్యాధికారంలో జరిగింది? కనిష్కుడు. కనిష్కుడి రాజ్యాధికారంలో నాలుగో బౌద్ధ సభ జరిగింది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, అష్టమహాస్థానాలు బుద్ధుని జీవితానికి సంబంధించి ఎనిమిది ప్రదేశాలను సూచిస్తాయి. అందులో భాగం కాని ప్రదేశం రాయగఢ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, the Deopahar Deopahar archaeology city is located in which state? Deopahar పురా వస్తు స్థలం ఏ రాష్ట్రంలో ఉంది? అస్సాం. ఇది నోట్ చేసుకోండి. దియోపహార్ పురావస్తు స్థలం ఎక్కడ ఉంది అంటే answer Assam. The oldest Veda is the Rigveda. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. The oldest Veda is the Rigveda. అతి పురాతన వేదం ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ ఋగ్వేదం. అతి పురాతన వేదం ఏది అంటే ఆన్సర్ ఋగ్వేదం. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, a massive temple dedicated to sun god is situated in which state? సూర్య దేవునికి అంకితమైన గొప్ప ఆలయం ఏ రాష్ట్రంలో ఉంది? ఒడిశా. సూర్య దేవాలయం ఏ రాష్ట్రంలో ఉంది అని అడిగినప్పుడు ఆన్సర్ ఒరిస్సా. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వలన రెగ్యులర్గా మేము అప్లోడ్ చేసేటువంటి మంచి మంచి ఎడ్యుకేషనల్ కంటెంట్ ఉన్న వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. Thank you. Thank you for watching this video. Thank you very much.